దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ పునరుత్థాన దినాన మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాం. శరీరధారిగా ఉన్న దినాలు మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేసి పాప విమోచన అనుగ్రహించిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే రోమా 5వ అధ్యాయం 20-21లో నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితంగా విస్తరించునని దేవుని వాక్యము సెలవిస్తుంది. భక్తుడైన యోబు అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. భక్తుడైన యోబు మరి ఏ విధంగా నా విమోచకుడు యేసే అని ప్రకటించాడు. విమోచన మహిమతో ఏ విధంగా భక్తుడైన యోబు నూతన శరీరాన్ని, నూతన జీవం, నూతన మహిమతో నింపబడిండో పరిశుద్ధ గ్రంథంలో మనకి తెలియజేస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే పాప సహితుల్లో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే యోబు తన పాప విమోచన కొరకు గోను పట్ట కట్టుకొని ఏ విధంగా ప్రార్థన చేసిండో, తన విమోచన కొరకు, తన విమోచన మహిమ కొరకు ఎంతో ప్రయాసపడినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. మొదటి పేతురు 1వ అధ్యాయము 6-7, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరం బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతం కొంచెం కాలం మీకు దుఃఖం కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పుయు మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగునని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎఫెసీ 2:1 పాపంలో చచ్చిన వారి గురించి కొలస్సీ 2:13-15లో మనకి దేవుని వాక్యము సెలవిస్తుంది. అపోస్తుడైన పౌలు ఏ విధంగా సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం అని మొదటి కొరింథీ 1:18లో ఏ విధంగా తెలియచేసిండో, సువార్త ద్వారా ఏ విధంగా ఒక వ్యక్తి రక్షించబడుతున్నాడో, ఏ విధంగా గొప్ప చేయబడుతున్నారో దేవుని వాక్యంలో మనకి కనబడుతూ ఉంటుంది. అపోస్తుడైన పౌలు ఏ విధంగా తన పాపములు ఒప్పుకున్నప్పుడు ఏ విధంగా పౌలుగా మార్చబడిండు దేవుని వాక్యము మనకి సెలవిస్తుంది. కాబట్టి పాప విమోచన ఏ వ్యక్తిలో ఉంటుందో ఆ వ్యక్తి దీవించబడతాడు, ఆశీర్వదించబడతాడు, అభివృద్ధి చెందుతాడు. దేవునికి అసాధ్యమంటూ ఏది లేదు. ఏ పాపము ఏ వ్యక్తిని ఏ విధంగా శోధిస్తుందో, ఆటంకపరుస్తుందో దేవుడు ఈ దినాన ఆయన కార్చిన రక్తం ద్వారా పాపం విమోచన మీకు కలిగించునుగాక, మీకు స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ఆయన పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత, విడుదల అనుగ్రహించునుగాక. దేవుడు గొప్ప దేవుడు, శక్తిగల దేవుడు. పాప విమోచన ద్వారా అనేకులను పరిశుద్ధులుగా చేసి తన రాజ్యవ్యాప్తంగా అనేకులను దీవించి అనేక శ్రమ నుండి, కీడు నుండి వారిని విడిపించి మొదటి పేతురు 3:17 దేవుని చిత్తమూలంగా కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటే బహుమంచిదని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని.